సార్, ఏం పేరు సార్ మీ పేరు?
సార్, నా పేరు నరసింహారావు సార్.
ఏ డిపో అండి ఇది?
ఈ సత్తుపల్లి డిపో అండి.
ఏం జరిగిందండి?
ఈ గుంటలు ఉండటం వల్ల బాగా స్టీరింగ్ అల్లబడిపోయి, టైర్ అల్లబడిపోయి స్టీరింగ్ కంట్రోల్ అవ్వలేదండి. స్టీరింగ్ ఫెయిల్ అయిపోయింది. ఆ గుంటలో ఒకేసారి పట్టడం వల్ల, పెద్ద పెద్ద గుంట కదండి, అల్లబట్టడం వల్ల గుంట బండి అనేది కంట్రోల్ అవ్వలేదండి. స్టీరింగ్ వదిలేసింది.
స్టీరింగ్ వదిలేసిందా?
ఎండు పగిలిపోయి స్టీరింగ్ వదిలేసింది.
ప్రయాణికులకి ఏమన్నా అయిందండి?
ప్రయాణికులు స్మాల్ ఇంజురీస్ అయినాయండి.
వాళ్ళు అంబులెన్స్లో ఎవరు పంపించారు? మీరే పంపించారా?
108 కాల్ చేసామండి. రెండు అంబులెన్స్లు వచ్చాయి. చింతలపూడి ఒకటి వచ్చింది, లింగపల్లి ఒకటి వచ్చింది. రెండు అంబులెన్స్లు వచ్చారు.
ఎంతమంది ఉన్నారు సార్ ప్రయాణికులు మొత్తం మీద?
ప్రయాణికులు 30 మెంబర్సే ఉంటారు.
30 మెంబర్స్ ఉన్నారండి.
అనే వచ్చేసాం.
గోతులు తీయద్దు, గోతులు బస్సు అక్కర్లా, తర్వాత ఒక స్టెప్ ఎక్కుతాను.
8:40 జరిగింది.
ఏం పేరు సార్ మీ పేరు?
నా పేరు Mohammed Ismail, Chintalapudi post master.
Post master sir, బస్సులో ప్రయాణిస్తున్నారా మీరు?
బస్సులో వెళ్తున్నాను.
ఏం జరిగింది సార్ అసలు?
గోతులు తప్పించిపోయి బస్సు కంట్రోల్ తప్పి చెట్టు గుద్దుకుంది.
గోతుల వల్ల ఇది జరిగిందంట. గోతుల వల్ల ఏమైనా అయినాయా సార్ ప్రయాణికులకి ఎవరైనా?
ప్రయాణికులు బాగా తగిలింది. మా అందరికీ చిన్న చిన్న గాయాలు తగిలినాయి. ఒక అమ్మాయికి మటుకు అంబులెన్స్ పంపించారు.
Sir, okay sir, thank you అండి. మేడం, మీ పేరేం పేరండి?
హరికృష్ణ.
మీ బస్ కండక్టరా మీరు?
అవును.
చెప్పండి మేడం, ఏం జరిగిందండి? బస్సులో మీరు ఉన్నారు కదా, ఏం జరిగిందండి?
అశ్వాపురంలో జనాలు ఎక్కారండి, టికెట్లు కొట్టారు. వెనకరపల్లి ఒక ఇద్దరు ఎక్కారు, టికెట్లు కొట్టారు. జస్ట్ అట్లా వచ్చి కూర్చొని నేను ఎస్ఆర్ క్లోజ్ చేస్తా ఉన్నాను. ఈ పెద్ద గొయ్యి ఉంది, ఆ గొయ్యి తప్పిపోయి సడన్గా చెట్టు తగిలిందండి. సౌండ్ వచ్చేసింది. సడన్గా చూసి చెట్టు వేసింది. అందరూ బస్సులో వల్ల లోపల పడిపోయారు. బయట అయితే ఎవరు పడలేదు, అందరూ లోపల కింద పడిపోయారు. ఒక ఇద్దరు ముగ్గురు బాగా దెబ్బలు తగిలినాయి. అదే జరిగింది.
వాళ్ళు అంబులెన్స్లో మీరే ఫోన్ చేశారండి?
అంబులెన్స్లో. నేనే ఫోన్ చేశాను.
ఎవరికైనా ఏమైనా సివియర్ ఏమైనా ఉందండి?
మామూలు బాగానే ఉన్నారు. అయితే దెబ్బలు తగిలింది.
ప్రజెంట్ అందరూ బాగానే ఉన్నారండి. కొంచెం దెబ్బలు తగిలినాయి. చింతలపూడి హాస్పిటల్కి అంబులెన్స్ పంపించారు.
మిగతా ప్రయాణికుల్ని?
వేరే బస్సు ఒక బస్సు వెనకాల బస్సు ఎక్కించేసి వాళ్ళ అందరు బాగానే ఉన్నారు. మిగిలిన వాళ్ళు వాళ్ళు వెళ్ళే ఊళ్ళకి వాళ్ళ టికెట్ ఇచ్చేసి వెనకాల అని చెప్పేసి ఆ బస్సు ఎక్కించి పంపించాం. వాళ్ళు వెళ్ళిపోయారు. ఇద్దరు ముగ్గురు మాత్రం హాస్పిటల్కి వెళ్ళారు. మేము కూడా ఇప్పుడు హాస్పిటల్.
Okay ma'am, thank you.